కంచు ఏంది అసలు? ఆ కంచు సినిమా యాక్టర్ ఎవరికి లేదు. jaggaiah గారి తాతగారు 100 ఎకరాల పొలం ఈ ఊళ్ళో ఉండేది అప్పుడు.
ఆయన అప్పట్లో మంచి భూస్వామి అండి.
100 ఎకరాలు ఉండేది. పెద్ద భూస్వామి ఈ ఊరికి.
సో అప్పటికి ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉందన్నమాట అది.
చెక్కు చెదరలా. చూడు లోనకెళ్ళి చూస్తే ఎట్లా ఉంది మీరు చూడాలి. మీరు ఎంపీ కూడా నిలబడ్డాడు మాదల నారాయణ గారు కమ్యూనిస్టు ఆ ఒంగోలు ఈయన గెలిచాడుగా.
ఒంగోలు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. ఎలా ఉంది చూడండి ఒకసారి, ఇక్కడ సూపర్గా ఉంది కదా. సో నేను ప్రజెంట్ ఆంధ్ర ప్యారిస్ అంటే మీకు గుర్తుండే ఉండొచ్చు, గుర్తుకొచ్చే ఉండొచ్చు. గెస్ చేసింది కరెక్టే, tenali. ఆంధ్ర ప్యారిస్ అంటే tenali కదా. సో నేను ఇప్పుడు tenali దగ్గరలో morumpudi అనే గ్రామానికి వెళ్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రముఖ నటుడు పుట్టిన ఊరు అన్నమాట ఇది. సో మన ఛానల్లో తెలుగు చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని చూపించే క్రమంలో నేను ఇక్కడికి ఆ ఊరు వెళ్తున్నాను. సో ఆ ఊరు ఎవరిదో కాదు, మనకి బాగా గుర్తొచ్చే పేరు kongara jaggaiah. Kongara jaggaiah అంటే ఈ తరం వారు కొంత తెలియకపోవచ్చేమో కానీ పాత తరానికి బాగా సుపరిచితం అన్నమాట. సో ఆయన ఈ ఊర్లోనే ఇక్కడ ఉన్నటువంటి ఈ tenali దగ్గరలో ఉన్నటువంటి morumpudi గ్రామంలో పుట్టడం జరిగింది. ఆ తర్వాత అతని స్కూలింగ్ వచ్చేసి పక్కనే ఉన్నటువంటి tenaliలో జరిగింది. ఆ తర్వాత అతని కాలేజీ వచ్చేసి ప్రఖ్యాతగాంచిన ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీ, దాన్ని ఏసీ కాలేజీ అంటారు కదా gunturలో. సో అక్కడ జరిగిందనమాట. అక్కడ చదువుకునేటప్పుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు కూడా అక్కడే చదవటం జరిగింది. సో అక్కడ వీళ్ళిద్దరికీ బాండింగ్, ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడడం జరిగింది. సో ఆ విధంగా అక్కడ బాగా చైతన్యవంతంగా ఉండేటువంటి ntr గారు కానీ, kongara jaggaiah గారు కానీ అక్కడ వివిధ నాటకాలు వేస్తూ ఆ నాటకాల్లో ప్రతి సంవత్సరం కూడా బెస్ట్ క్యారెక్టర్ అవార్డు అనేది ఆ kongara jaggaiah గారికి రావడం జరిగిందనమాట. అంతటి మంచి ఆర్టిస్ట్ అనమాట. ఆ తర్వాత ఆ సినిమా రంగ ప్రవేశం జరిగిన తర్వాత సినిమాల్లో ntr గారు వెళ్ళారు. ఆ తర్వాత jaggaiah గారు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ దాదాపుగా 500 చిత్రాల పైన నిర్వీర్యంగా ఆ సినిమాలు చేస్తూ, ఆయన సినిమాల్లో బాగా పేరు వచ్చిన సినిమా వచ్చేసి ఆయనకి అర్ధాంగి అనే సినిమా మంచి పేరు, అంటే ఒక మంచి ప్రతిపక్ష విలన్గా ఆయనకి పేరు రావడం జరిగింది. అదేవిధంగా బంగారు పాప అనే చిత్రానికి అంటే 25 ఏళ్ల వయసులోనే ఒక వృద్ధుడి పాత్రలో ఆయన నటన విశ్వరూపం అనేది తెలుగు ప్రేక్షకులకి కనువిందు చేసింది. ఆ విధంగా దాదాపు అన్ని చిత్రాల్లోనూ మంచి పాత్రలు వేస్తూ కొన్ని కొన్ని చిత్రాలకి ఆయన నిర్మాతగా కూడా వ్యవహరించారు. బాగా గుర్తొచ్చిన చిత్రాల్లో మనకి ఎక్కువగా alluri seetaramaraju చిత్రం చూసుకుంటే దానిలో ఒక తెల్లదొర ఎవరైతే రూదర్ఫర్డ్ ఉన్నారో ఆయన క్యారెక్టర్లో ఆయన ఒదిగిపోయారని చెప్పి చెప్పచ్చు అనమాట. సో కృష్ణ గారికి ఆ సినిమాలో ఎలా పేరు వచ్చిందో అదేవిధంగా రూదర్ఫర్డ్ క్యారెక్టర్ చేసినటువంటి kongara jaggaiah గారికి కూడా అదేవిధంగా మంచి పేరు వచ్చిందనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఆయన కంఠం అనేది ఎన్నో సినిమాలకి ఆయన వాయిస్ ఓవర్ డబ్బింగ్ చెప్పడం జరిగిందనమాట. ఆయన కంఠం ఏదైతే ఉందో ఆయన కంఠం ఒక కంచు కంఠం అని చెప్పేసి అంటుంటారు. ఎందుకంటే కొంతమందికి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలుసు, సాయి కుమార్ గారు అయితేమి, వాళ్ళ తమ్ముడు రవికుమార్ గారు అయితేనేమి, వాళ్ళ ఫాదర్ పీజే శర్మ గారు అయితేనేమి, వీళ్ళంతా కూడా తెలుగు చలనచిత్ర రంగంలో కంఠం వాళ్ళకి దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తారు. ఎంతోమందికి డబ్బింగ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా kongara jaggaiah గారు కూడా ఆ రోజుల్లో ఎంతోమందికి దాదాపుగా 100 చిత్రాల పైగా ఆయన గాత్రదానం చేయడం జరిగిందనమాట. ఆయన కంఠం అనేది అంతటి బేస్ వాయిస్తో కూడుకున్నది. మరి ముఖ్యంగా ఇంకొక విధంగా చెప్పాలంటే ఆయన రాజకీయ గురించి చెప్పాలంటే 1967లో ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున Ongole MPగా కూడా వర్క్ చేశారు ఆయన. సో అంతటి దాదాపుగా అన్ని సినిమాల్లో అన్ని సినిమా రంగ ప్రవేశం చేసి విజయవంతం అయ్యి, రాజకీయంలో విజయవంతం అయ్యి దాదాపుగా ఇటీవల 2004లో ఆ టైంలో ఆయన కొంత అనారోగ్యంతో చెన్నైలో చనిపోవడం జరిగింది. సో తెలుగు ఇండస్ట్రీలో ఆయనకంటూ ఒక లెక్క ఉంది, ఆయనకంటూ ఒక పేరు ఉంది. సో అలాంటి నటుడు పుట్టిన ఊరిని మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఆయన ఇల్లు కానీ లేదంటే ఆయన గురించి గ్రామస్తులను కానీ అడిగి మరిన్ని విషయాలు మనం గ్రామంలో చూద్దాం. Let's go. నిజంగా ఈ tenali పరిసర ప్రాంతాలు కూడా ఇట్లాంటి రివర్స్ అనేవి ఫుల్గా వాటర్తో నీళ్ళయి ఫిల్ అయిపోయి ఉన్నాయి అనమాట. ఇవి అంటే ప్యారిస్లో ఆ ప్యారిస్ చుట్టూరు ఇలాంటి ఇవి నదులు, ఈ రివర్స్, ఈ పిల్ల కాలువలు అన్నీ కూడా ఉంటాయి. వాటి మధ్యలోనే పడవలతో వెళ్తుంటారు ఆ ప్యారిస్లో. సో ఆ విధంగా ఇక్కడ కూడా అదే విధంగా ఈ కాలువలు అనేవి ఎక్కువ ఉండటం వల్ల ఈ tenaliని కూడా ఆంధ్ర ప్యారిస్ అంటారు. సో అదే నేను రీజను, ఎక్కడ చూసినా మొత్తం కాలువలే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం ఈ బ్రిడ్జి దగ్గర నుంచి 1 కిలోమీటర్ మనం నడిస్తే అక్కడ మన kongara jaggaiah గారి ఇల్లు ఉంటుందని చెప్పారు. సో వెళ్దాం. ఇక్కడ సినిమా యాక్టర్ kongara jaggaiah గారు ఉన్నారు కదా,
అది సచివాలయం అండి. అది ఆ పాత బిల్డింగ్ ఉంది చూడు,
ఇది
ఆ పాత బిల్డింగు అదే jaggaiah గారి ఇల్లు.
అదేనా? మీకు ఐడియా ఉంది, చూసారండి మీరు? అంటే
jaggaiah గారినా ఇంతకుముందు చూసాం, ఒకసారి వచ్చాడు, వచ్చారు.
అప్పుడప్పుడు వచ్చారా ఇక్కడికి వస్తుంటారా? మీది ఎక్కడ ఇల్లు?
మాది పల్లెలోనండి, మాది పల్లె.
అంటే వాళ్ళ బంధువులు ఎవరన్నా ఉన్నారండి వాళ్ళు?
ఎవరు లేరు ఇప్పుడు, వాళ్ళ బంధువులు ఎవరు లేరు. వాళ్ళకి ఇద్దరు తమ్ముళ్ళు, తమ్ముళ్ళకేమో ఆడపిల్లలే. ఒక తమ్ముడేమో చనిపోయాడు, ఇంకొక తమ్ముడే బతికున్నాడో లేదో తెలియదు. అది వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
వాళ్ళ ఇల్లు అయితే అదే మనకు కనబడే దగ్గర
ఆ కనపడే ఇల్లే పాత బిల్డింగు.
అక్కడ చూపిస్తాను. ఆ ఇల్లు చూస్తే బాగా ఓల్డ్గా ఉంది. అంటే అప్పట్లో ఒక ఉన్నతమైన కుటుంబంలో ఆయన పుట్టడం జరిగింది. ప్రజెంట్ ఆ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించి కానీ ఎవరు కూడా అక్కడ లేరు. కానీ మనం ఏంటంటే అంతిమంగా వాళ్ళు ఎక్కడైతే పుట్టారో, ఏ ఊర్లో అయితే పుట్టారో మనం అది చూపించాలి కాబట్టి మనం ఇక్కడికి వచ్చాము. సార్, ఇక్కడ kongara jaggaiah గారి ఇల్లు ఎక్కడ ఉంది? ఇక్కడ
ఎక్కడ పోవాలి?
కొంచెం ముందుకు వెళ్ళాలా?
ఆ బిల్డింగ్ కాకడ ఆడ ఎవరు ఉండలేదండి.
ఎవరు ఉంటున్నారు అక్కడ?
ఆడ మన ఈ సచివాలయం పెట్టారు.
సచివాలయం, వాళ్ళ ఇంటి ప్లేస్లో సచివాలయం పెట్టారా? Yeah, finally we reached it. ఇదేనమాట jaggaiah గారి ఇల్లు. చూడండి, అది ఒక పెద్ద బంగ్లా అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే ఇది ఇలా వదిలేసారన్నమాట. మనం చూడొచ్చు. ఇదిగో అప్పట్లో ఈ బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఇల్లులు ఎలా ఉంటాయో, వాళ్ళ ఆఫీసులు ఎలా ఉంటాయో అదే విధంగా అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ ద్వారబంధం ఏదైతే ఉందో ఈ తలుపు అనేది ఒక గుళ్ళు గోపురాలకి పెద్దది పెడతారు కదా, ఆ విధంగా స్ట్రాంగ్గా ఉందన్నమాట. వాళ్ళు మామూలుగానే వాళ్ళ ఫాదరు మంచి ఉన్నతమైన పొజిషను. అక్కడి నుంచి ఆయన సినిమాలోకి వెళ్ళిన తర్వాత ఆయన సంపాదన కూడా ఇంకా తోడయ్యి ఇది అయితే ఇదైతే నాకు తెలిసి ఒక 100 ఏళ్ళు పై బడే ఉంటుంది అనుకుంటున్నాను ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో. సో దీనికి సంబంధించి ఎవరన్నా ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తారేమో చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద ఉంది, ఆమెను అడిగితే ఏమన్నా కొంత ఇన్ఫర్మేషన్ మనకు రావచ్చేమో చూద్దాం. ముందైతే ఇంటిని కాస్త చూపించి తర్వాత మరిన్ని విషయాలు మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడుగుదాం. చూడండి, మనకు చూస్తే అసలు అవి ఎలాగా అంతటి సౌష్ఠవంగా, అంతటి ఒక నైపుణ్యాత్మకంగా అవి ఆ కట్టడాలు అనేవి చూడండి ఎలా ఉన్నాయి. ఇది ఇప్పుడు కట్టడాలు కాదు, అప్పట్లోని. అంటే అప్పట్లో ఈ విధంగా కట్టారంటే వాళ్ళు చెప్పవసరం లేదు, వాళ్ళది మంచి ఉన్నతమైన కుటుంబం అయితేనే అది సాధ్యం అనమాట. ఏమి లేని రోజుల్లో ఈ విధంగా కట్టడం అంటే ఈ రోజుల్లో కొంతవరకు ఇది అందరు కట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఆ రోజుల్లో కట్టిన కట్టడాలు అన్నమాట. అది వాళ్ళ ఉన్నతమైన కుటుంబాన్ని తెలియజేస్తుంది. మామూలు ఆర్టిస్ట్ కాదన్నమాట jaggaiah గారు. ఆయన నటించిన చిత్రాలు దాదాపు 500 చిత్రాలు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అన్నింటిలోనూ మంచి పాత్రలు వేస్తూ ఒక గుర్తింపు తగ్గ ఒక నటుడిగా ఆయన ఆ పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ప్రజెంట్ ఏంటంటే ఇది ఒక సచివాలయం లాగా అది ఇచ్చినట్టున్నారు. ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఇంకా దీన్ని ఖాళీగా ఉంచడం ఎందుకని చెప్పేసి. సో ఏదన్నా మనకి ఇన్ఫర్మేషను చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు లేదనేది మనం చూడాలి. కుక్కలు ఏమన్నా ఉంటే ఏమండి అమ్మా, ఏం లేదు, ఒక్క రెండు మాటలు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు jaggaiah గారి ఇంటి దగ్గర ఉన్నాము. యాక్చువల్గా ఇంట్లో ఎవరు లేరు, అది వచ్చేసి సచివాలయానికి ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళింటి వెనక భాగాన వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మీ పేరండి?
కనిగంటి జగన్మోహన్ రావు.
ఏంది కొంగరా?
కనిగంటి.
కనిగంటి, మీ ఇంటి పేరు కనిగంటి. మీరు ఆయన్ని చూసి ఉంటారండి? ఇక్కడికి వచ్చినప్పుడు?
చూశాను. ఇక్కడ అప్పుడప్పుడు వస్తున్నాడు చూసా. అంటే మాట్లాడేవాడు కాదు కానీ మా నాన్న వాళ్ళు మాట్లాడేవాళ్ళు. అప్పుడప్పుడు వస్తున్నాడు చూశాను అయ్యా.
అయితే ఇప్పుడు ఆయన మద్రాసులో ఉండేవాడు కదా, ఇక్కడ ఊరు ఉండేవాడు కదా ఇంట్లో?
వాళ్ళ తమ్ముడు ఉండేవాడుగా.
ఆహాహా, వాళ్ళ తమ్ముడు ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళ?
వాళ్ళ తమ్ముడు ఇంట్లో ఉండేవాళ్ళు, తర్వాత ఇల్లు కట్టుకుని అక్కడికి వెళ్ళారు.
ఇల్లు కట్టుకుని అటు వెళ్ళిపోయారు అనమాట. ఆహాహా. ఇప్పుడైతే ఖాళీగా ఉండి ఇది సచివాలయానికి ఇచ్చారా?
అదికి ఇచ్చారు అయ్యా.
సో వాళ్ళ తమ్ముడు ఎప్పుడు కట్టుకున్నారు ఇటు, ఎప్పుడు వెళ్ళిపోయారు అటు?
4 ఏళ్ళు అయింది, 4-5 ఏళ్ళు అయింది అయ్యా.
ఆహాహా. అప్పుడు అంతకుముందు అంతా ఇక్కడే ఉన్నారు.
అంతా ఏడు ఉండేవాళ్ళు, ఏడే ఉండేవాళ్ళు అందరూ.
jaggaiah గారు వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉండేవారు అనమాట.
ఒక ఇంటి
jaggaiah గారు వాళ్ళ అన్నల తమ్ముళ్ళు ఎంతమంది అండి?
ముగ్గురు.
ముగ్గురు అనమాట. ఆహా, jaggaiah గారు, ఆయన, ఇంకొక ఆయన ఉన్నారు.
ముగ్గురు. ఆ ఇద్దరు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు.
ఆహాహా.
ఎక్కడ
నాకు తెలిసి మీకు చిన్నతనంలోనే ఆయన చెన్నై వెళ్ళిపోయి ఉంటాడు కదా, మద్రాసు.
మా ఆయన వెళ్ళింది మా తెలియదు, చిన్నతనంలో వెళ్ళిపోయాడు.
అదే అదే అదే.
అది
మీరు మీకు వచ్చి తెలిసేలోగా ఆయన సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు.
యాక చేస్తాడు, మంచి పేరులో ఉన్నాడు.
ఆహాహా.
అది
ఆ! ఆయనకి ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు మగ పిల్లను, ఇద్దరు ఆడపిల్ల అనుకుంటాను అయ్యా, అనుకుంటా అంతే.
ఆహాహా! అదేలే, వాళ్ళు నాకు తెలిసి ఎప్పుడో ఒకసారి వచ్చిపోతారు.
నలుగురు.
ఆయనే ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుంటారు.
ఆయన పెద్ద వచ్చి 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు వచ్చేవాడు ఆడికి, పెద్ద వచ్చేవాడు కాదు.
ఆ! ఆ! హ్మ్.
అది
సో, అంతా వాళ్ళ పిల్లలు ఇంకా హైదరా అక్కడే చెన్నైలో సెటిల్ అయిపోయుంటారు.
ఆడ సెటిల్ అయిపోయారు.
హ్మ్.
jaggaiah గారి తాతగారికి 100 ఎకరాల పొలం ఈ ఊళ్ళో ఉండేది అప్పుడు.
ఆ! ఆయన అప్పట్లో మంచి భూస్వామి అండి?
100 ఎకరాలు ఉండేది. పెద్ద భూస్వామి ఊరికి.
నేను ఒకటి గమనించాను. ఇక్కడ అక్కడి నుంచి వస్తుంటే నాకు ఇదిగో ఇది పాతకాల బిల్డింగు. అప్పట్లో ఇంత బిల్డింగ్ కట్టాలంటే మామూలు విషయం కాదు.
150 ఏళ్ళు అయింది అది కట్టి.
అబ్బా! 150 ఏళ్ళంట ఫ్రెండ్స్, గమనించండి.
150 ఏళ్ళు అయ్యింది.
ఆ! అది చూస్తే ఏదో పాతకాలపు బ్రిటిష్ వాళ్ళు కట్టించినట్టు అంత పటిష్టంగా ఉంది.
వాళ్ళ తాతగారికి అప్పుడు 100 ఎకరాలు 150 ఎకరాల పొలం ఉందంట అప్పుడు.
ఆ! ఆ! మంచి ఉన్నతమైన కుటుంబం.
మంచి కుటుంబం అది.
ఆ! సో, అప్పటికి ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉందన్నమాట అది నిజంగా.
చెక్కు చెదరలా చూడు, లోకెళ్ళి చూస్తే ఎట్లా ఉంటుంది మీరు చూడాలి.
ఆ!
మీరు ఇలా ఇలా సచివాలయం సెలవా, లోనకెళ్ళి చూస్తే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే అదే మాకు సచివాలయం సెలవు కాబట్టి. ఆ! పెద్దది. చాలా పెద్దది.
ఇవాళ మీద అసలు కలపతోటి ఎట్లా ఉంటుందో
అసలా ఎంతదైనా సరే మనం అప్పుడు కట్టడం చూడాలనేది ఆతృత అనేది మనకి ఎక్కువ ఉండేదన్నమాట.
అదంతా రంగు టేక్ అంట, మంచి యాడించే వచ్చింది మంచి టేక్.
ఆ! టేకు గాని. ఆ! ఆ!
చూస్తే బాగుంటుంది కానీ మీరే లేదుగా మరి.
అదే. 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 ఆ!
అదే మాత్రం అసలు ఇల్లు బళ్ళు కొనుక్కున్నాడు.
హ్మ్. ఆయన ఒకసారి ఇక్కడ పొలిటికల్‌గా కూడా ఎంపీగా కూడా గెలిచినట్టున్నారు.
ఆయన ఎంపీ కూడా నిలబడ్డాడు, మాదల నారసాంగారు కమ్యూనిస్టు, ఆ ఒంగోలు ఈయన గెలిచాడుగా, గెలిచాడు.
ఒంగోలు. ఆ! ఆ! అవునవును. గెలిసారు. ఆ! ఆహాహా!
అదే
సో, ఆయన సినిమాల్లోనూ ప్లస్ రాజకీయంలోను కూడా ఆయన విజయం సాధించారు.
అసలు మొట్టమొదటి రేడియో వార్తలు చదివేవాడు,
ఆ! అసల గొంతు.
వార్తలు చదివేవాడు. వార్తల కాడి నుంచి ఆయన సినిమాల్లోకి వెళ్ళాడు.
ఆ!
ఆ గొంతులు పెట్టి
నిజంగా రేడియోలో పనిచేసే వాళ్ళ గొంతనేది ఒక చాలా కంచు అలాగా ఉంటదనమాట.
కంచు ఏంది అసలు, ఆ కంచు సినిమా యాక్టర్ ఎవరికి లేదు.
ఆ! లేదు.
కంచు మోసినోడు సోషల్ మీరు ఎలా ఉంది మీకు నేను చెప్పేది ఏముంది.
ఆ! ఆ! అక్కడి నుంచి ఆయన సినిమాల్లోకెళ్ళి ఆ కంఠం ద్వారా ఆయన సినిమాలో అవకాశాలనేది.
ఆయన కంఠం ద్వారాగా సినిమాలోకి వెళ్ళి మంచి పేరు తెచ్చుకున్నాడు.
ఆ! మీరు చూసిన సినిమాల్లో బాగా నచ్చిన సినిమా అంటే ఏం జెప్తారు?
అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి, అన్నీ బాగా చేశాడు.
ఆ! ఈ సినిమాలో ఒరేయ్! మన jaggaiah కదా! ఈయన భలే చేశారురా అని.
ఏదో పేషెంట్ గారు అల్లుడు ఏయో కొన్ని ఉన్నాయి, అది ఉందనుకుంటే దాంట్లో ఆయన ఉండు అనుకుంటానే.
ఆ! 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 తర్వాత ఇది 'alluri seetaramaraju'.
Alluri Sitaramaraju ఆయన తెల్లదొరకేశాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఆ! ఆ! బ్రహ్మాండంగా ఆ!
ఏయో కొన్ని ఉన్నాయి, బాగా అన్నీ బాగా చేసేవాడు.
ఆహాహా!
నాగేశ్వరరావుతో డి అనేవాడు, ఎదురు ఈయన ఇళ్ళకేసేవాడు, ఆయన హీరోకి వేసేవాడు.
ఆ! పర్సనాలిటీ కూడా భలే ఉండేదనమాట.
ఎర్రగా దొండపండు ఉండేవాడు, స్టోన్ కొట్టేసేది.
ఆ! ఉండేవాడు. ఆ! ఆ! టోన్ మెయిన్ అదే ఆధిపత్యం.
మెయిన్ అదే నాగేశ్వరరావు రామరావు కూడా లేదు ఈ స్టోన్.
ఆ! ఆయన హైట్‌గాను బాగా.
మంచి అందంగా ఉండేవాడు, దొండపండు ఉండేవాడు.
ఆ! అదే.
వచ్చేవాడు దగ్గరికి వెళ్ళాం కానీ మాకు పరిచయం లేదు కదా, మా నాన్న వాళ్ళు మాట్లాడించేవాళ్ళు.
అదేలే మీ పరిచయం లేదుగా. ఆ!
అప్పుడు ఇంత అంత ఉండేవాడు. అప్పుడు పెళ్ళిడికి వచ్చాము, మేము మన పరిచయం కానీ పలికేవాళ్ళం కాదు.
ఆ! అదేలే. ఒక 17, 18, 20 ఏళ్ళు లోపలే ఉంటది.
అంతే, అన్నేళ్ళు ఉండేవి, 20 18 ఏళ్ళు ఉండేవి.
ఆ! ఆ!
మా నాన్న పలకరించి బాగానే ఉండే, అందరితో బాగానే ఉండేవాడు.
సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో. ఇది jaggaiah గారు వాళ్ళ తమ్ముళ్ళు ఉన్న ఇల్లు అనమాట. అయితే మొన్నటి వరకు కూడా ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ తమ్ముడు ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. ఆ తర్వాత ఇది పాత బటన్తో వాళ్ళ తమ్ముడు గారు ఇక్కడ కొత్త ఇల్లు కట్టుకున్నారు. సో దీనిలో షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ ఉండేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి అది ఖాళీగా ఉండటం ఇష్టం లేక అది సచివాలయానికి ఇవ్వడం జరిగిందనమాట. యాక్చువల్గా వీళ్ళు ఉన్నారు, వీళ్ళ తమ్ముడు భార్య గారు ఉన్నారు, కానీ ఆమె నేను మాట్లాడలేనండి నాకు అన్నారు. పాపం ఆమెను ఇబ్బంది పెట్టలేక మనం ఎవరైతే వాళ్ళకి సంబంధించి ఉంటారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఒక ప్రముఖ నటుడి గురించి ఈరోజు మనం తెలుసుకున్నాము. దాదాపుగా 500 పైన చిత్రాల్లో వివిధ పాత్రల్లో వివిధ విభిన్నమైనటువంటి పాత్రలు క్యారెక్టర్స్ చేసి ఒక గొప్ప నటుడు, రాజకీయ రంగంలో కూడా ఉన్నాడు అన్నమాట ఆయన. సో అలాంటి నటుడు పుట్టిన ఊరిని, అతని ఇంటిని వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం చేస్తాను. సో మరొకసారి మరొక వీడియోలు కలుద్దాం. ధన్యవాదాలు.